ఒక రాతిని పట్టుకుని చెక్కి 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 దాన్ని పవిత్రం చేసి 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 7 రోజుల పాటు ప్రతిష్ఠ చేసి, ఓ రోజు నీళ్లల్లో ఉంచి, ఓ రోజు పాలల్లో ఉంచి, ఓ రోజు ధాన్యంలో ఉంచి, ఓ రోజు నవరత్నాల్లో ఉంచి అన్ని విధాలా దాన్ని పరిశీలించి అప్పుడు ఇది దేవుడుగా ఉండడానికి తగిన రాయి అని నిర్మాణం చేసి పెడితే మనం అందరం దండాలు పెడుతున్నామా లేదా? రాయి దేవుడయింది, మనిషి ఎందుకు దేవుడు కాడండి? అర్థం లేని మాట, అర్థం లేని మాట. రాయి దేవుడు అవుతోంది నీ దేవాలయాల్లో గమనించుకో. నువ్వు రాయివి కాదు కదా, మనిషివి. ఇంకో ప్రశ్న వేస్తున్నా, మనిషి ప్రతిష్ఠించిన రాయి దేవుడైనప్పుడు దేవుడు ప్రతిష్ఠించిన మనిషి ఎందుకు దేవుడు కాడండి? దేవుడు ప్రతిష్ఠించాడు కదా మనని. మనిషిని ఎవడు ప్రతిష్ఠించాడు? దేవుడు. మనిషి ప్రతిష్ఠ చేసిన రాయి దేవుడు అవుతుందా? దేవుడు ప్రతిష్ఠ చేసిన మనిషి దేవుడు కాదా? నీలో ఉండే దేవుడు నువ్వు గుర్తించలేకపోతున్నావు. దెయ్యాల ఆలోచనలన్నీ వస్తున్నాయి, కమ్మేస్తున్నాయి. మనం దాన్ని పోగొట్టుకోవచ్చు విధానం ఉంది. పురుగైనా పువ్వుతో స్నేహం చేయడం వల్ల దేవుడు పాదాల దగ్గరికి వెళ్ళింది, స్త్రీల శిరస్సులను అధిరోహించింది. రాయి అయినా విగ్రహంగా ప్రతిష్ఠ అయ్యేసరికి దేవుడైంది అది.